pushpa two ప్రస్తుతం ఇండియన్ సినీ ఫ్యాన్స్ ఈగర్ గా వెయిట్ చేస్తున్న సినిమా. అల్లు అర్జున్ హీరోగా వస్తున్న ఈ సినిమాపై దేశవ్యాప్తంగా భారీ అంచనాలు ఉన్నాయి. pushpa పార్ట్ వన్ భారీ విజయం సాధించిన నేపథ్యంలో ఈ సినిమా కోసం ఆడియన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇటీవల విడుదలైన సాంగ్స్, టీజర్స్ నెక్స్ట్ లెవెల్లో ఉండటంతో ఆ అంచనాలు మరింత పెరిగాయి. దాంతో ఈ సినిమాకు పోటీగా ఏ సినిమా కూడా వచ్చే సాహసం చేయటం లేదు. కేవలం తెలుగులోనే కాదు, అన్ని భాషల్లో అదే పరిస్థితి. కానీ ఒక హీరోయిన్ మాత్రం పుష్పరాజుకు పోటీగా వచ్చేందుకు సిద్ధమయ్యారు. ఆ హీరోయిన్ మరెవరో కాదు, keerthy suresh. ఆమె ప్రధాన పాత్రలో వస్తున్న లేటెస్ట్ మూవీ రఘుతాత. దర్శకుడు సుమన్ కుమార్ తెరకెక్కిస్తున్న ఈ సినిమాను హొంబైలే ఫిలిం బ్యానర్ నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో ఎంఎస్ భాస్కర్, రవీంద్ర విజయ్, దేవదర్శిని, రాజీవ్ తదితరులు కీ రోల్స్ చేస్తున్నారు. తాజాగా విడుదలైన ఈ సినిమా టీజర్ సినిమాపై అంచనాలను భారీగా పెంచేసింది. తాజాగా ఈ సినిమా రిలీజ్ డేట్ ప్రకటించారు మేకర్స్. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆగస్టు పదిహేనున ఈ సినిమాను విడుదల చేయనున్నట్లు అధికారికంగా ప్రకటించారు. అయితే అదే తేదీకి పాన్ ఇండియా లెవెల్లో పుష్పరాజ్ మేనియా మొదలు కానుంది. మరి ఆ పరిస్థితుల్లో రఘుతాత సినిమాను ప్రేక్షకులు పట్టించుకునే అవకాశం ఉంటుందా అనేది ట్రేడ్ వర్గాల మాట. అయితే రఘుతాత అనేది కంటెంట్ ఓరియంటెడ్ గా వస్తున్న సినిమా. అందుకే కథను నమ్ముకొని వస్తున్న సినిమా కాబట్టి ప్రేక్షకులు ఆదరిస్తారన్న నమ్మకం ఉందంటున్నారు మేకర్స్. మరి ఎలా చూసుకున్నా pushpa two కి పోటీగానే రావడం అంటే సాహసమనే చెప్పాలి.